Praise the Lord. యేసుక్రీస్తు వారి ఘనమైన నామమునకు మహిమ కలుగునుగాక. ఈ దినకాలపు ఆశీర్వాదపు లేఖనం సామెతల గ్రంథము 8వ అధ్యాయము 35-36 వచనాలు. నన్ను కనుగొనిన వాడు జీవమును కనుగొనును, యెహోవా కటాక్షము వానికి కలుగును. నన్ను కనుగొనని వాడు తనకే హాని చేసుకొనును. నాయందు అసహ్యపడు వారందరూ మరణమును స్నేహించుదురు. ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, సత్యాన్ని నీవు కనుగొనేటువంటి ఆలోచన కలిగి ఉండాలి. ఏది సత్యమో ఏది అసత్యమో దేవుని యొక్క గ్రంథాలు వివరముగా తెలియపరుస్తూ ఉన్నాయి. అన్నిటినీ చూడు, అన్నిటినీ చదువు, ఏది సత్యమో నీవు గ్రహించి జీవాన్ని కనుగొను. నీవు యేసయ్యను కనుగొన్నావు అనంటే, సృష్టికర్తను కనుగొన్నావు అనంటే నీవు జీవములో ఉన్నట్టు అర్థము. అప్పుడు సృష్టికర్త అయినటువంటి దేవుని యొక్క కటాక్షము, కృప నీకు సమృద్ధిగా కలుగుతుంది అని దేవుడు వాగ్దానం ఇస్తున్నారు. ప్రియ దేవుని బిడ్డారా, ఒకవేళ నువ్వు కనుగొనకపోతే నువ్వు ఇప్పుడు మరలా ఏమి పరీక్షలు చేయాల్సిన అవసరం లేదు. మరలా నువ్వు ఏదో కనుగొనాలనేటువంటి సైంటిస్ట్ లాగా ఏదో చేయాల్సిన అవసరం లేదు. ప్రియ దేవుని బిడ్డ, నువ్వు ఎంత బాగా చదువుకున్నా, ఎంత చదువున్నా సరే సత్యాన్ని గ్రహించు, నిజమైన సృష్టికర్తని గ్రహించు, యేసయ్యను కనుగొను. జీవము గురించినటువంటి చెప్పిన దేవుడు, ప్రాణమిచ్చిన ప్రాణప్రియుడు, నిన్ను సృష్టించినటువంటి సృష్టికర్త అయిన దేవుడు, ఈ భూలోకాన్ని సమస్తాన్ని సృష్టిని సృజించి పరలోకమును నీ కొరకు సిద్ధపాటు చేస్తున్న దేవుడు ఆయన. ఇప్పటికైనా నువ్వు కనుగొను. కనుగొనకపోతే నీకు నీవే హాని చేసుకుంటూ ఉన్నావు. ఆయన నువ్వు అసహించుకుంటూ ఉంటే ఈ సోషల్ మీడియాను బట్టి, వచ్చేటువంటి న్యూస్లను బట్టి, ఈ అబద్ధాలను బట్టి నీవు అసహించుకుంటూ ఉంటే నీవు మరణంతో స్నేహం చేస్తున్నావని గుర్తుపెట్టుకో. నరకంతో నువ్వు స్నేహం చేస్తున్నావని గుర్తుపెట్టుకో.
ప్రియా సహోదరి సహోదరుడా, ఇప్పటికైనా సత్యాన్ని తెలుసుకో. సృష్టికర్త ఎవరు? సృష్టించింది ఎవరు? నీకోసం ప్రాణం పెట్టిన వారు ఎవరు? పాప విమోచన చేసినటువంటి వారు ఎవరు అని ఇప్పటికైనా నీవు కనుక్కొని నీ ఆత్మీయ నేత్రములు తెరచి యేసయ్యను అంగీకరించు, జీవమును ప్రేమించు. దేవుని కటాక్షము నీ మీద ఉంటుంది. నీవు జీవముతో సహవాసం చేసినట్టు ప్రియ దేవుని బిడ్డ. ఇంత గొప్ప లేఖనము మీ జీవితాల్లో వెలుగును ప్రకాశింపచేయాలి, ఆత్మలో బలాన్ని దయచేయాలి. సత్యాన్ని ఇప్పటికైనా తెలుసుకునేటువంటి మంచి పరిస్థితిని మీరు కలిగి ఉండాలి. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడు ఆయన ఒకవేళ నువ్వు అసహించుకుంటూ ఉంటే ప్రభువారు అంటున్నట్టు మాట, నువ్వు మరణంతో స్నేహం చేస్తూ ఉన్నావు, జాగ్రత్త. దేవునితో స్నేహం చేస్తూ ఉన్నావా? జీవాన్ని ప్రేమిస్తూ ఉన్నావా? పరిశుద్ధతను ప్రేమిస్తూ ఉన్నావా? నీతిని, న్యాయాన్ని, ధర్మాన్ని నువ్వు ప్రేమిస్తూ ఉన్నావా? దేవుణ్ణి ప్రేమిస్తూ ఉన్నారా? అప్పుడు మీరు సజీవులుగా ఈ లోకములో, అశాశ్వతమైన ఈ లోకములో కాదు, నిత్యరాజ్యములో యుగయుగములో దేవునితో ఉంటారు. మీరు ఈ లోకములో ఆశీర్వదించబడతారు, గొప్పగా ఉంటారని ప్రభువారు వాగ్దానం చేస్తున్నారు. ఆయన కటాక్షం మీ మీద ఉంటుందని వాగ్దానం చేస్తున్నారు. ఇప్పటి వరకు దేవుని కృప, దయ, కటాక్షము నీ మీద లేదు అని నువ్వు బాధపడుతూ ఉంటే ఇప్పటికైనా సత్యాన్ని గ్రహించు, దేవునిని వెంబడించు, యేసయ్యను నువ్వు ప్రేమించు. ప్రియ దేవుని బిడ్డ, దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు. దేవుడి లేఖనమును మీ జీవితంలో మంచి తెలివిని కలిగించినట్లుగా మీ కొరకు ప్రార్థిస్తాను. ప్రార్థనలో ఏకీభవించండి. పరిశుద్ధుడా, మా ప్రియ పరలోకపు తండ్రి, ఈ వాగ్దానమును చూస్తున్నటువంటి బిడ్డలు నాయన జీవమును కనుగొనేటువంటి కృపను దయచేయమని అడుగుచూ ఉన్నాము ప్రభువా. అయ్యా, మీ కటాక్షమును పొందుకునే కృపను దయచేయమని అడుగుచూ ఉన్నామయ్యా. దేవా, మిమ్మల్ని అసహించుకోకుండా, పరిశుద్ధతను అసహించుకోకుండా, నీతిని అసహించుకోకుండా ప్రేమించేటువంటి తత్వమును బిడ్డలకు దయచేసి ప్రతి కుటుంబాన్ని మీరే బలపరచమని, మీ కృపలో వర్ధిల్లింప చేయమని, ఈ దినకాలపు దీవెనలతో, ఈ వాగ్దానపు దీవెనలతో చూస్తున్న ప్రతి వారిని ఆశీర్వదించమని యేసునామమున ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్. ప్రియ దేవుని బిడ్డలారా, మన ఫోన్ నెంబర్ 9000807177. మీ ప్రార్థన అవసరతను మాకు తెలియపరచండి. మీ కొరకు మేము ప్రార్థన చేస్తాం. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. Praise Lord. God bless you all.